మొన్న ఆర్ఆర్బిలో, నిన్న ఎస్ఎస్సిలో, నేడు కానిస్టేబుల్ ఫలితాలలో రైజ్ విద్యార్థుల మార్కుల ప్రభంజనం. గత తొమ్మిది సంవత్సరాలుగా ఐదు వందలకు పైగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన రైజ్ మరొకసారి ప్రభంజనం సృష్టించింది. ప్రతి విద్యార్థి కూడా ఉద్యోగం సాధించేలా దిశా నిర్దేశం చేస్తున్న శ్రీ బాబ్జీ అండ్ బాలు సార్ల ఆధ్వర్యంలో మరొకసారి ఫలితాలు ప్రభంజనం. మరి మీరు కూడా మీ ప్రభుత్వ ఉద్యోగాన్ని లక్ష్యంగా పెట్టుకుంటే ఖచ్చితంగా చేరుకోవాల్సిన ప్రదేశం Rise Academy. Hello everyone, this is Babji from BABJI Study Point, Rise Academy. So మనం ప్రతి సంవత్సరం కూడా ఆర్ఆర్బీలో కానీ ఎస్ఎస్సిలో కానీ మంచి రిజల్ట్స్ రావడం జరుగుతుంది. మీకు అది తెలిసిన విషయమే. మన ఛానల్లో చాలా వీడియోస్ సక్సెస్ అయిన స్టూడెంట్స్ వీడియోస్ ఉన్నాయి. అతి తక్కువ ఫీజుతో మన ఉత్తరాంధ్రలో మంచి క్వాలిటీ కోచింగ్ ఇవ్వడంలో మనం ముందున్నాం. అందుకే మనం మంచి రిజల్ట్స్ కూడా సాధిస్తున్నాం. అండ్ ఈరోజు కూడా మనకు జరిగినటువంటి కానిస్టేబుల్ ఫలితాల్లో వన్ ఫిఫ్టీ ఎయిట్ మార్క్స్ తెచ్చుకొని మనకి మన సంస్థకి మంచి పేరు తెచ్చిన రఘు ఈరోజు మనతో ఉన్నారు. తనతో తన యొక్క ఎక్స్పీరియన్స్, తను ఎలా జాబ్ తెచ్చుకున్నాడు, తను ఏ జాబ్స్ కోసం ప్రిపేర్ అయ్యాడు, అసలు వన్ ఫిఫ్టీ ఎయిట్ మార్క్ రావడానికి ఎంత కష్టపడాడు అనేది ప్రతిదీ కూడా మనం ఈ వీడియోలో తీసుకుందాం. ప్రతి వీడియో కూడా మీకు మీ యొక్క మీకు ఒక ప్రేరణగా ఉంటుందని చెప్పి ఉద్దేశంతో మనం వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. అండ్ ఈరోజు మన రఘు వన్ ఫిఫ్టీ ఎయిట్ మార్క్స్తో సంచలన మార్క్స్ తెచ్చుకొని మనకి మంచి పేరు తేవడం జరిగింది. అట్ the same time తనకు కూడా తన కెరీర్ కూడా మంచి హెల్ప్ జరిగేటట్టు తను చేసుకున్నాడు. సో తను కానిస్టేబుల్గా జాబ్ సాధించాడు. బట్ తన కానిస్టేబుల్ లేదా ఎస్ఐ అనే లక్ష్యంతో తను ఉన్నాడు. కానీ గతంలో తను సచివాలయం అండ్ ఎస్ఎస్సి జీడీ కూడా టూ టైమ్స్ ఇవి సెలెక్ట్ అయినప్పుడు కూడా జాబ్ వచ్చినప్పుడు కూడా తను వెళ్ళలేదు. కారణం తనకి ఏపీ ఎస్ఐ కానీ కానిస్టేబుల్ కానీ అవ్వాలనే లక్ష్యంతోనే ప్రిపేర్ అవ్వడం జరిగింది. చివరాఖరికి మొత్తానికి తను అనుకున్న లక్ష్యానికైతే చేరుకున్నాడు. ఇంకా తన ఫ్యూచర్లో కూడా ఖచ్చితంగా ఎస్ఐ జాబ్ సాధిస్తాడని నాకు పూర్తి నమ్మకం అయితే ఉంది. తను ఎలా ప్రిపేర్ అయ్యాడనే విషయాలు తన ద్వారా మనం తెలుసుకుందాం.
మైసెల్ఫ్ రఘుకుమార్ జమ్ము, మాది గొనపేట గ్రామం, నర్సంపేట మండలం, srikakulam జిల్లా. నేను రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆ సంవత్సరంలో బీటెక్ కంప్లీట్ అయింది. వెంటనే rise academy సంప్రదించాను. rise academy నా సెకండ్ బ్యాచ్.
ఆరు ఆరు నెలల వరకు నేను కోచింగ్ తీసుకొని తర్వాత నా ఓన్గా నేను ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేశాను. అదే టైంలో రెండు వేల పంతొమ్మిదిలో సిపిఎన్ గవర్నమెంట్లో ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చింది. ఆ నోటిఫికేషన్లో నేను ప్రిలిమ్స్ పాస్ అయ్యి మెయిన్స్ అర్హత సాధించాను తప్ప అందులో నేను క్వాలిఫై అయ్యానే తప్ప కానీ జాబ్ రావడం కానీ జరగలేదు. అప్పుడు నేను నేర్చుకున్నది ఒకటే, చదవడం అంత సింపుల్ కాదు, ఇంకా కష్టపడాలి అని తెలుసుకున్నాను. అంతలో గవర్నమెంట్ మారింది, రూలింగ్ మారింది, జగన్ గవర్నమెంట్ వచ్చింది, సచివాలయాలు పడ్డాయి. ఆ సచివాలయాల్లో కొంచెం ప్రిపరేషన్ వల్ల, నాది బీటెక్ బ్యాక్గ్రౌండ్ కావడం వల్ల నేను బీటెక్లో నాకున్న సబ్జెక్ట్ నాలెడ్జ్ బట్టి సచివాలయంలో జాబ్ క్రాక్ చేశాను. సర్వేలో వచ్చింది. కానీ ఎందుకో ఇది నాది కాదు, ఇది నేను అనుకున్నది కాదు అనుకొని నేను వెళ్ళడం మానేసి నెక్స్ట్ నోటిఫికేషన్ వస్తుంది, కానిస్టేబుల్ ఎస్ఐ వస్తుంది, దానికోసం ప్రిపేర్ అవుదామని చెప్పి ఫిక్స్ అయ్యాను. అంతలోనే అనుకోకుండా ఒక విపత్తు కరోనా, మన నాకే కాదు మన అందరి లైఫ్లోనే వచ్చిన ఒక పెద్ద ఇన్సిడెంట్ లాంటిది. అది అది రావడం వల్ల చాలా వరకు నష్టపోయాం, అందరం నష్టపోయాం, దానిలో నేను కూడా ఒకడిని. ఆ తర్వాత రెండు సంవత్సరాలు ఖాళీగా ఉన్నాను, ఇంటికాడే ఉండడం, ప్రిపరేషన్ కొనసాగించడం కానీ ఏం కానీ జరగలేదు. తర్వాత మళ్ళీ ఈ జగన్ గవర్నమెంట్లో వచ్చిన నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఎస్ఐ కానిస్టేబుల్, అది రావడం మళ్ళీ నేను స్టార్ట్ చేయడం ప్రిపరేషన్ రెండు వేల ఇరవై రెండులో మార్చిలో మళ్ళీ నేను స్టార్ట్ చేయడం ప్రారంభించాను. ఎస్ఐకి ప్రిపేర్ అయ్యాను. ఎస్ఐ కూడా నేను అనుకునే విధంగా నాకు మార్క్స్ అయితే రాలేదు. నాకు కొన్ని డ్రాబ్యాక్స్ ఉన్నాయి. దాన్ని నేను అధిగమించడానికి నేను చేసుకున్న మిస్టేక్స్ నుంచి నేర్చుకున్నది ఒకటే, భయాన్ని వదిలేయడం. అది నేర్చుకున్న తర్వాత నెక్స్ట్ గ్రూప్ టూ ఒకటి పడింది. దాన్ని నేను ట్రై చేశాను, బాగానే ట్రై చేశాను, కష్టపడ్డాను. దాంట్లో నాకు మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి నేను మ్యాథ్స్ బాగానే చేస్తాను కాబట్టి నాకు ఆ నమ్మకం ఉంది. నేను ఎక్కడ మిస్టేక్ చేసింది అంటే జనరల్. ఈ జనరల్ నాకు గ్రూప్ టూ చాలా ఉపయోగపడింది. ఈ గ్రూప్ టూ టైంలో నేను జనరల్ మీద ఎక్కువగా ఫోకస్ చేయడం, ఈ జనరల్లో నేను నేర్చుకున్నది గ్రూప్ టూకి చదివింది నాకు ఉపయోగపడింది. నాకు కానిస్టేబుల్ నోటిఫికేషను నేను పెద్దగా లైట్ తీసుకొని గ్రూప్ టూ మీద పడ్డాను. దానిలో నేర్చుకున్నది నాకు కానిస్టేబుల్కి ఉపయోగపడింది. నేను కానిస్టేబుల్ చదివిన దానికన్నా గ్రూప్ టూకే ఎక్కువ కష్టపడింది, నాకు ఉపయోగపడింది. గ్రూప్ టూ ప్రిపరేషన్ అనేది నాకు జనరల్ స్టడీస్లో ఎలా చదవాలి, ఏ విధంగా చదవాలనే మెలకువలు నేర్పింది. అదే నాకు ఎంతో ఉపయోగపడింది. ఈ గ్రూప్ టూ అనేది నాకు వచ్చింది రానిది పక్కన పెడితే నేను ఎంతవరకు నేర్చుకున్నానో, ఎలా ఉపయోగపడింది అనేది నేను నేర్చుకున్నది. సో ఏంటంటే నేను కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు మళ్ళీ గ్రూప్ టూ అయిన తర్వాత ఒక నెల వరకు ఇంటికాడ ఉండి రెస్ట్ తీసుకోవడం జరిగింది. మళ్ళీ నోటిఫికేషన్ వచ్చింది, మెయిన్స్ డేట్ ఇచ్చిన తర్వాతే నేను కానిస్టేబుల్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఈ రెండు నెలల్లో యాభై రోజుల్లో నేను కానిస్టేబుల్ ఎన్ని మార్క్స్ వస్తాయి అవన్నీ నేను పక్కన పెట్టి నేను నాకు ఒక జాబ్ కావాలి, అది ఎక్కడ వస్తుంది ఎలా వస్తుందో నాకు తెలియదు. నా మైండ్ సెట్ నేను ప్రిపేర్ చేసుకుంది ఏంటంటే ఫ్రీగా ఉండి చదవాలి, ఫ్రీగా ఉంటే ఏదైనా వస్తుంది, మన ఇప్పటివరకు నాలెడ్జ్ ఉపయోగం ఉపయోగపడుతుంది అని నేను నమ్మి ఫ్రీగా ఉండి నేను సెలెక్టెడ్గా ఏవైతే గత పేపర్స్ ఉంటాయో కొంచెం అనలా అనాలిసిస్ చేసి ఎక్కడి నుంచి బిట్ వస్తుంది ఎక్కడి నుంచి రావట్లేదు ఒక అనాలిసిస్ చేసి దాన్నే చదవడం మొదలుపెట్టా. ఈ గ్రూప్ టూ ప్రిపరేషన్లో నేను మిస్ అయింది ఏంటంటే సైన్స్ అండ్ సైన్స్ చదవడం మానేశాను పూర్తిగా ఈ వన్ ఇయర్ వల్ల. ఈ చదవడంలో ఈ యాభై రోజుల్లో నేను సైన్స్ మీద ఎక్కువ ఫోకస్ చేశాను. మిగతా జనరల్ స్టడీస్ అంటే పాలిటీ, ఎకానమీ, హిస్టరీ ఇవన్నీ గ్రూప్ టూలో కవర్ అవుతాయి, సైన్స్ అనేది కవర్ అవుతుంది కాబట్టి నేను దాని మీద ఫోకస్ చేసి ఈ యాభై రోజుల్లో ఒక కొంత టైం దానికి ఇవ్వడం నాకు ఆ స్కోరింగ్ రావడానికి కారణం ఈ యాభై రోజుల ప్రిపరేషన్లో నేను సైన్స్ మీద సాధించిన పట్టే. నేను ఎగ్జామ్ రాసేటప్పుడు చాలా ఫ్రీగా రాశాను. నాకు ఒక జాబ్ ఉంది, ఆరు వేల పోస్టుల్లో నాకు ఒక పోస్ట్ రాదా అని నమ్మకంతో కాన్ఫిడెంట్తో రాశాను. నేను ప్రయత్నించింది సివిల్కే ప్రయత్నించాను కాబట్టి సివిలే నాకు కావాలి కాబట్టి అది కూడా నా జిల్లాలో కావాలి, దానికి తగ్గట్టుగా నేను ప్రయత్నించాలని చెప్పి ప్రయత్నించాను. సక్సెస్ అయ్యాను ఈరోజు. దానికి కారణం నా నమ్మకమే. నేను తెలుసుకున్నది ఒకటే, భయాన్ని వదిలేశాను. ఎప్పుడైతే నాకు ఎస్ఐ పోయిందో ఇక్కడితో లైఫ్ అయిపోలేదు, ఇక నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. నేను చదివిన చదువు నేను అర్థం కాదు, మనం ఎంత కష్టపడినా అది మనకి తిరిగి ఏదో ఒక రోజు ఒక రోజు రిఫ్లెక్ట్ అవుతుంది, అది నేను నమ్మాను. కాకపోతే ఏంటంటే టైం పడుతుంది, ఏ విషయాన్నైనా కొంచెం తెలుసుకోవడానికైనా నేర్చుకోవడానికైనా టైం పడుతుంది, ఓపిక పట్టాలి. ఎస్ఐ పోయింది కదా అని చెప్పి బాధపడితే పని అవ్వదు. నెక్స్ట్ ఉన్నాయి కదా, దానివల్ల నేను దాని నుంచి నేర్చుకున్నదే గ్రూప్ టూ ట్రై చేద్దాం. ఇంతవరకు నా నేను చదివిన సిలబస్ కాదు, నేను చదివిన ఇది కాదు, నాది మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్, నాకు జనరల్ సరిగ్గా రాదు, పైన పైగా నేర్చుకుంటే పోయేదేం లేదు కదా, నెక్స్ట్ నాకు ఉపయోగపడేదే కదా అని చెప్పి గ్రూప్ టూలో దిగా. అదే నాకు ఈరోజు ఉపయోగపడింది. నేను ఈ యాభై రోజుల్లో ఎప్పుడైతే నోటిఫికేషన్ మెయిన్స్ ఎగ్జామ్ డేట్ ఇచ్చారో అప్పటి నుంచే ఈ కానిస్టేబుల్ ఎగ్జామ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం మొదలుపెట్టా. ఈ యాభై రోజుల్లో నేను నేర్చుకున్న దానికన్నా నేను ఎలా చదవాలనే దాని మీదే ఫోకస్ పెట్టాను. ఎక్కువ చదివి మైండ్ డిస్టర్బ్ చేసే కన్నా ఎలా చదివి ఎక్కువ స్కోర్ సాధించాలో దాని మీద ఎక్కువ ఫోకస్ చేశాను. ఇప్పుడు నేను చేశాను కదా అని మీరు చేయండి అని నేను చెప్పడం కరెక్ట్ కాదు. ఇది నా మైండ్ సెట్కి నేను తగ్గట్టుగా నేను చేసుకున్నాను. ఒక్కొక్కటి ఎవడి బలం వాడికి తెలుస్తుంది, దాన్ని బట్టి ప్రతి ఒక్కరు దాన్ని ఫాలో అయ్యి వెళ్ళాలి. సక్సెస్ అనేది ఒక రెండు సంవత్సరాల్లో మూడు సంవత్సరాలు వచ్చేది కాదు, అలా అయితే నాకు ఏడు సంవత్సరాలు పట్టింది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో స్టార్ట్ అయిన నా జర్నీ రెండు వేల ఇరవై ఐదుకి ఒక కానిస్టేబుల్గా ఈరోజు మీ ముందు నిల్చున్నాను. అంటే ఏడు సంవత్సరాలు ఎంత కష్టపడ్డానో నేను మీకు తెలిసి ఉంటుంది. మీకు తెలియకపోయినా చదివినోని నాతో ఉన్న నా నా ఫ్రెండ్స్కి తెలుసు. చదివి అంటే ఓ కష్టపడి చదవడం కాదు, ఎలా చదవాలో తెలుసుకోవాలి, ఏ విధంగా చదివితే ఎక్కువ స్కోర్ వస్తుందని తెలుసుకోవడం తెలుసుకోవడంలో ఉంది అసలైన కాంపిటేటివ్ స్పిరిట్.
అయితే రఘు, నీకు సచివాలయం జాబ్ వచ్చింది అండ్ SSC GD కూడా టూ టైమ్స్ సెలెక్ట్ అయ్యావు. అయినప్పుడు కూడా ఈ పోలీసే అంటే ఎస్ఐ are కానిస్టేబుల్నే ఎందుకు అంత దీనిగా నువ్వు పెట్టుకొని ఈ సెవెన్ ఇయర్స్ టైం తీసుకొని చదివావు? ఒకసారి మనకి అండ్ వ్యూవర్స్ కూడా మీరు చెప్తే బాగుంటుంది.
పోలీసులు అన్నా పోలీస్ వ్యాన్ చూసినా సరే చిన్నగా భయం ఉండేది. అసలు భయం ఎందుకు, నేనే పోలీస్ అయితే ఆ భయం ఆ భయం ఎందుకు, నేనే పోలీస్ అయితే ఆ భయం ఉండదు కదా అని అనుకునేవాడిని. ఎవరేం అడిగినా సరే ఈ పర్సనాలిటీకి పోలీస్ ఏంటని కొంచెం నవ్వుతారేమో అని చెప్పి కొంచెం భయపడేవాడిని, చెప్పడానికి కొంచెం సా సాహసించేవాడిని కాదు. ఎప్పుడైతే మా ఊర్లో రెండు వేల పదహారులో రెండు ఎస్ఐ నోటిఫికేషన్కి ఎస్ఐలు వచ్చాయో అప్పుడు నాకు కొంచెం ధైర్యం వచ్చింది. ఓహో, చదివితే మనం కూడా అవ్వచ్చు, ప్రయత్నిద్దాం, పోయేదేముంది అని చెప్పి చదవడం స్టార్ట్ చేశా. వాళ్ళే నాకు ఇన్స్పిరేషన్.
అలాగే మీ యొక్క ఫ్యామిలీ నేపథ్యం కూడా ఒకసారి చెప్పు.
మా నాన్నగారు వ్యవసాయ కూలి, మాకు పెద్దగా ఆస్తిపాస్తులు ఏం లేవు. కానీ ఒకటి మా నాన్న చెప్పింది ఏంటంటే, నేను ఆస్తులు ఇవ్వలేను కానీ నీకు చదువు అయితే ఇవ్వగలను, నువ్వు ఎంతవరకు చదువుతావు ఎంతవరకు చదువు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నా బీటెక్ రిలీవ్ అయింది. రెండు వేల ఇరవై ఐదు వరకు ఏ తండ్రి చేయలేని సాహసం మా నాన్న చేశాడు నా కోసం. నాతో నాతోనే కాదు, మా తమ్ముడు కూడా ఇప్పటికీ చదువుతున్నాడు. ఇద్దరిని ఒక నార్మల్ వ్యవసాయ కూలీ చదివించడం అంటే మాటలు కాదు, మీకు తెలుసు ఎలా ఉంటుందో. నాకు ఒక పది ఐదు వేల నుంచి ఆరు వేల వరకు పంపించాలి, మా తమ్ముడికి ఒక ఆరు వేల నుంచి ఏడు వేలు పంపించాలి. ఈ రెండింటిని మేనేజ్ చేస్తూ ఇంటికాడ పరిస్థితులను చక్కదిద్దుకుంటూ ఇవన్నీ చేసుకునేసరికి మా నాన్న కొంచెం కష్టమయ్యేది. అయినప్పటికీ ఇవన్నీ నేనేం పట్టించుకోలేదు, నా దా నా వరకు తే తీసుకురాలేదు. మా అమ్మ నాన్న చూసుకునేవాళ్ళు. నా మైండ్లో ఒకటే ఉండేది, ఇవన్నీ బాధలు పడితే మనం చదవలేము. నా నా మైండ్ సెట్కి నేను నేను ప్రిపేర్ అయ్యి నాకు ఒకటే జాబ్ కొడితేనే అన్నీ సెటిల్ అవుతాయి, అంతా బాగుంటుంది, అంతవరకు ఓపిక పట్టాలి, దేనికైనా టైం రావాలి. ఆ టైం కోసం వెయిట్ చేశాను. ఈరోజు ఆ టైం వచ్చింది. నా సక్సెస్లో భాగమైన రైజ్ అకాడమీకి నా నా ధన్యవాదాలు. ఎందుకంటే నేను వచ్చినప్పుడు నాది మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి ఎంతో కొంత నాలెడ్జ్ ఉన్నప్పటికీ ఎవరికైనా సరే కోచింగ్ అనేది అవసరం, అలాంటి వాడికైనా సరే కోచింగ్ అవసరం. నాకు మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికి కూడాను నాకు అది ఎలా చేయాలో తెలియదు, షార్ట్కట్లు తెలియవు, దాని ఇంప్లిమెంటేషన్ రాదు. పైగా ఇక్కడికి వచ్చాక బాలు సార్, బాబ్జీ సార్ నాకు ఆ మెలకువలు నేర్పారు. మ్యాథ్స్లో కొంచెం పట్టు సాధించాను. తర్వాత నా ఓన్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం స్టార్ట్ చేశాను. ఎస్ఐ వరకు మ్యాథ్స్లో బాగానే చేసేటప్పటికి జనరల్లో కొంచెం ఇబ్బంది పడడం వల్ల నేను అది మిస్ అయ్యాను. దాన్ని అధిగమించడానికి నేను గ్రూప్ టూ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఆ గ్రూప్ టూ కూడాను వస్తుంది రాదని పక్కన పెడితే నేను నేర్చుకోవడం మొదలుపెట్టాను. ఆ నేర్చుకోవడం మొదలుపెట్టింది ఈరోజు నాకు ఈ కానిస్టేబుల్ ఉపయోగపడింది. కొత్తగా ఎవరైతే కాంపిటేటివ్ ఫీల్డ్కి వస్తారనుకునే వాళ్ళు నాది ఒక సలహా, ఫస్ట్ సిలబస్ మీద అవగాహన పెంచుకోండి. సిలబస్ లేకుండా ఏ చదువుకోకుండా వచ్చినా అది పెద్దగా ఉపయోగపడదు. పైగా వచ్చి ఒక ఆరు నెలలు, ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు కొట్టేద్దాం అనుకున్న వాళ్ళు ముందుగా బ్యాగ్ సర్దుకొని వెళ్ళిపోండి. ఎప్పుడు పడుతుంది, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, ఏ టైం పడుతుంది అని చెప్పడం కష్టం. ఎందుకంటే నాది ఈ నోటిఫికేషనే మూడు సంవత్సరాలు పట్టింది. దాన్ని మేము ఎలా డిసైడ్ చేసాం, మమ్మల్ని మేమే మోటివేట్ చేసుకున్నాం. నెక్స్ట్ నోటిఫికేషన్ నాకు వెయిట్ చేయడం కష్టం, దీన్నే మనం ఎలాగైనా ఏ టైం అయినా సరే చదువుకోవాలి, దీన్ని మనం రెడీగా ఉండాలని చెప్పి ఎప్పటికప్పుడు మేము మమ్మల్ని మేమే ప్రోత్సహించుకొని చేయడం వల్ల ఈరోజు ఇక్కడ ఉన్నాం.
తను ఏం చెప్తున్నాడంటే కాంపిటేటివ్ ఎగ్జామ్లో మీరు సక్సెస్ కావాలనుకుంటే మీరు అనుకున్నప్పుడే నోటిఫికేషన్ రాదు, దానికి కొంత ఓపిక సహనం అనేది ఉండాలి. ఇప్పుడు తనకి ఆ ఓపిక సహనం ఉండడం వల్లే ఈరోజు సక్సెస్ సాధించడం జరిగింది. And at the same time తను ఏ విధంగా ప్రిపేర్ అయ్యాడు, వన్ ఫిఫ్టీ ఎయిట్ మార్క్స్ రావడానికి ఏ విధంగా చదివాడు అనేది నెక్స్ట్ మళ్ళీ కమింగ్ వీడియోలో చాలా డీటెయిల్గా తను మీకు ప్రిపరేషన్ టెక్నిక్స్ కూడా చెప్తాడు. ఖచ్చితంగా తన యొక్క టెక్నిక్స్ మీకు చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే దాంతో మీరు సక్సెస్ కావడానికి చాలా యూజ్ అనేది అవుతుందండి. Right, thank you so much Raghu. Next ఫ్యూచర్లో కూడా ఖచ్చితంగా నాకైతే ఫుల్ హోప్ ఉంది, నువ్వు హండ్రెడ్ పర్సెంటేజ్ మరొకసారి మన rise academy మంచి పేరు తెస్తావని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎస్ఐ జాబ్ కూడా ఖచ్చితంగా కమింగ్ వచ్చే నోటిఫికేషన్లో సాధిస్తామని మనస్ఫూర్తిగా నేనైతే నేను అండ్ మన rise academy నుంచి నేను కోరుకుంటున్నాను.
Thank you sir.